The best thing is this కోనేరు కట్టారు ఈ దొంగల కోటలో. అంటే వాళ్ళ వాటర్ కోసం సప్లైస్ ఇవి ఇలా కూడా పెట్టారు చూడండి. ఇప్పుడు మనం వెళ్తున్న చోటు ఏది అంటే దొంగల కోట. అతి ప్రాచీనమైనది కానీ మరుగున పడిపోయింది. అది ఎక్కడ ఉంటుందంటే almost Namalgundu, it's near to the Pulivendula. ఓకేనా? So I'm going to show you everything. Subscribe చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం అలా సబ్స్క్రైబ్ చేసి ఇంకా ఫార్వర్డ్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ వస్తాయి ఇలాంటివి హిస్టారికల్ ప్లేసెస్ గురించి కొంచెం డీప్గా సీక్రెట్గా. నిజానికి ఈరోజు ఏం చేద్దామని ఆలోచిస్తుంటే అనుకోకుండా ఇలా ప్లాన్ చేశాను.
చేద్దాం. ఓకే.
కానీ నిజానికి ఈ ప్లాన్ లేకుండా వెళ్తే మాత్రం సచ్చినట్టే. ఒక వాటర్ బాటిల్ తీసుకున్నా that's it. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏదంటే నామలగుండు. శివుడు ఇక్కడ ఫేమస్ అనమాట. ఎనీ టైం వాటర్ అయితే ఉంటాయి ఇక్కడ, కానీ వాటర్ ఫాల్స్ వచ్చి వర్షం పడినప్పుడే ఉంటాయిలే, <laughs> ఎనీ టైం ఉండవు కదా. అవైనా ఎన్నిసార్లు అని కారుతూ ఉంటాయి, కష్టం. ఈ బ్రిడ్జ్ కింద ఒక సుడిగుండం ఉంది, ఇక్కడ చాలామంది కూడా చనిపోయారు. అండ్ చెప్పాలంటే చాలా ఉంది దీనికి చరిత్ర. అవన్నీ ఎందుకులే కానీ ఫస్ట్ దొంగల కోట చూద్దాం. చూస్తున్నారు కదా, అక్కడుంది దొంగల కోట. అంత పైకి ఎక్కాలి, చుక్కలు కనబడతాయి. నిజానికి దగ్గర ఉందనుకున్నాను, ఎక్కే కొద్దీ చాలా అంటే చాలా కష్టపడ్డాంలే. మొత్తం వీడియో చూసి ఎంజాయ్ చేయండి. యా, అటు సైడ్ నుంచి బా దిగాలి ఇంకా.
ఈడు ఆడ దిగుతారా?
దుంకుతావు నువ్వు డైరెక్ట్.
చేపలు ఇలాగ వెళ్తున్నాం అనమాట. చాలా దారుణంగా. నాతో పాటు ఒక ముగ్గురు పిల్లలు వచ్చారు. అబ్బా అమ్మా, ఎంత దూరం ఇంకా ఇది పోతూనే ఉండాలి ఇంకా. దీనమ్మ సరైన దారి లేదు, వెతుక్కుంటూ పోవాలి. ఎలా వెళ్ళాలి ఎలా అర్థం కావడంలే. బట్ అన్ని ముళ్ళకంపులు, ఎట్లా అంటే అట్లా వెళ్ళాలంటావు. ఏమొస్తాయో తెలీదు, ఏముంటాయో తెలీదు. కానీ నిజానికి టైగర్స్ అయితే ఉన్నాయన్నారు. We don't know that, we just going with the flow. కొండ ఇంకా పెద్దగా ఉంది, ఇంకా చాలా దూరం ఉంది, వెళ్తూ ఉండాలి. చూద్దాం. కొండ అయితే చాలా పెద్దగా ఉంది. దీన్ని దాటిన తర్వాత ఇంకో కొండ, ఆ కొండ దగ్గరికి వెళ్తే ఒక దొంగల కోట కనబడుతుంది. చాలా వీళ్ళు నాతో పాటు దారి ఎలా కనబడితే అలా పోతూ ఉండాలి. ఏదాన్ని దుబ్బుతావురా నాయనా. సో ఫైనలీ ఇంత దూరం వచ్చాం. ఇంకా పైకి ఉంది, చాలా అన్స్టాపబుల్లే, అన్బిలీవబుల్ కాదు.
తీస్తూ ఉండట్లా. ఓ ఇంకా చాలా దూరం ఉంది అది, వెతకాలి. డెడ్ ఎండ్ అయింది ఇది బాబాయ్. ఇక్కడ టైగర్స్ ఉన్నాయని తెలిసి కూడా ఒక చిన్న స్టిక్ పట్టుకొని పోవడం అంటే మరి దారుణంగా ఉంటుంది. ఈ పిల్లలు మాత్రం వచ్చారు, చూస్తాం మన్నా మేము కూడా ఎంజాయ్ చేస్తామని. వాళ్ళకు కూడా దోల తీరిందిలే అన్న, ఎంత దూరం ఎంత దూరం నుంచి వచ్చారు. బట్ గివప్ అయితే ఇవ్వలేదు, వెళ్తూ ఉన్నాం అలాగా. మీరు చూడండి. ఇట్రా తీస్తున్నావా? ఎంత అమ్మా ఎక్కేలపు ఉన్న క్యాలరీస్ అన్నీ దిగిపోతాయి, తగ్గిపోతాయి. ఈ వ్యూ బాగుంది రబ్బా. అయ్యా దేవుడా. ఆ పుట్ట చూపించరి, పుట్ట చూడాడు. జాగ్రత్త, పాములు ఉంటాయి సరేనా. దీన్ని ఎక్కాలి. అమ్మా ఎంత కష్టం వచ్చిందిరా మనకి. నేను చెప్పిన అప్పుడే కొండ అంటే మామూలు కాదురా, చాలా ఎక్కువ ఉంటుంది అని. చూసుకున్నాండి. ఇలా కొండలు ఎక్కేటప్పుడు మాత్రం ఖచ్చితంగా సపోర్ట్గా ఏదో ఒకటి ఉండాలి. అది చూపించరా, చూసారా మొత్తానికి ఎంత పెద్దగా ఇంకా ఉంది పైకి పైకి. ఇది దసాంధ్ర ఫుల్గా సరే ఉంది, ఇంకా వచ్చిన మైన ఉంది, వచ్చిన మైన ఉంది. అమ్మా నీ అమ్మ అట్లా మామా కూర్చుందాం కూర్చుందాం. స్టార్ట్ చేసిన తర్వాత ఆపకూడదురా, స్టార్ట్ చేసిన తర్వాత ఆపకూడదు. ఎంత గుబురు గుబురుగా ఉంది చూడండి ప్లేస్ ఇది. వంటలు పట్టేసిన అందరికీ సరదా వన్ ఎవరు దోలు తీరుతుంది ఇప్పుడు వీళ్ళకి.
ఏదో అనుకునేమన్నా.
చాలా కష్టం రా, ఇంకా చాలా ఉంది పైన. దొంగలు అంత ఈజీ కట్టుకుంటారా? అందుకే ఏ వీడియో తీయకూడదు అనేది. వ్లాగ్స్కి పోతే ఇట్లా గస వస్తుంది, ఓపిక లేదు అసలు బాబోయ్. చల్లగా ప్రశాంతంగా కూర్చున్నాము. దీనికి ఒక హిస్టరీ ఉంది చెప్పాలంటే. దొంగలు కట్టుకున్నది ఎవరు రాకుండా ఉండాలని చెప్పేసి ఇలాంటి ప్లేసెస్ ఎంచుకుంటారు. అందులో మెయిన్ థింగ్ ఏంటంటే చెట్లు ఎక్కువ ఉంటాయి. అదే ఇప్పుడు మీరు చూస్తున్నారుగా చెట్లు ఇట్లాంటివి. సో ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు ఎవరు ఉంచినా.
కంటిన్యూ చేద్దాం, ఇంకా కూర్చుంటే కాదు. చెప్పరా,
నాలుగైతుంది ఇది.
4 అవుతుంది. అంత చెమటలు వచ్చి
వచ్చాయంటే ఎక్కడ వచ్చాయి మనం దొంగల బుక్లో
దేవుడా, ఇంకా చాలా దూరం ఉంది, వెళ్ళాలి, ఆ కొండ పైకి వెళ్ళాలి. అమ్మా రాండ్రా వెళ్దాం.
వీడియో తీలే కానీ
నొక్కినాం రా. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కథలు ఉన్నాయి దీనికి. ఇక్కడ మీరు చూసింది అయితే ఏంటంటే దొంగలంతా దొంగతనం చేసేది ఎవరైనా దగ్గర వచ్చేవాళ్ళు. సో వాళ్ళందరినీ దొంగతనం చేసేది ఇలా పైకి వచ్చి కాపలా కొందరిని పెట్టుకొని సేవ్ చేసుకునే వాళ్ళు అనమాట. యాక్చువల్లీ ఇక్కడ వాటర్ ఫ్లో అవ్వాలి, మీరు గమనిస్తే చూడండి ఇక్కడ. Yeah, you can see this water అనేది ఉండాలి, కానీ వాటర్ రాలేదు ప్రస్తుతానికి. ట్రీస్ లొకేషన్ భలే ఉంది కదా కదా, సూపర్ లొకేషన్. బట్ ఇక్కడే ఉండలేం కదా, చెప్పలేం ఇక్కడ ఎన్ని పాములు ఉంటాయో తెలీదు. మరి Danger ప్లేస్ ఇది. Just going with flow. ఒక చిన్న స్టిక్ అంతే. సో కంపల్సరీ దొంగలు ఉన్నారు అంటే, కోట కట్టారు అంటే వాటర్ ఉంటాయి. ఏ జాగ్రత్త రా, జాగ్రత్తగా రా. ఇక్కడ ఆల్రెడీ జంతువులు వచ్చినాయి, జంతువులు వచ్చినాయి. గడ్డి పడుకొని ఉంది చూడు, సామాన్యంగా పడుకొని ఉండకూడదు, గడ్డి నిలబడి ఉండాలి.
అంటే పైన ఉంటాయా?
మేకలు తీసుకొని వస్తారు ఆల్మోస్ట్.
మేబీ ఉండొచ్చు అనుకో. ఎనిమిది పులి
అమ్మ పుల్లని చంపుతావు కదరా మమ్మల్ని.
ఇదే మేకనే చెప్తాడంట.
అదే వెళ్తున్నాం, స్టిల్ గోయింగ్.
పోతున్నా యా పక్క ఉంది, యా పక్క పోతున్నా.
ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకోవాలరా, వాటర్ ఫ్లో ఎట్లుంటుందో ఆ ఫ్లోలో వెళ్తేనే దారి ఉంటుంది కొంచెం. ఎట్లా అంటే అట్లా పోతే స్ట్రక్ అయిపోతాం. యా వా, అంత దట్టంగా ఉంది, ఏముంటాయో తెలీదు, ఎక్కడ ఏముంటాయో తెలీదు.
ఆదివారం ప్రశాంతంగా ఫోటో ఇచ్చే,
ఆరా
ఆదివారం ప్రశాంతంగా ఫోటో ఇచ్చే మాకు ఏది కష్టం. అక్కడ ప్రశాంతం ఉంది ఇక్కడ.
ప్రశాంతత.
నడచలేదు.
బా, హిస్టారికల్ మూమెంట్స్ అంటే ఇవే. కానీ ఇది చాలా వరకు మరుగున పడిపోయింది, ఎవరికి తెలియదు ఇది ఎక్కడుందో కూడా.
చూపిస్తా ప్లేస్, వెయిట్ చేయండి. ఫైనల్ చూస్తే ఇక్కడ కట్టడాలు అయితే ఉన్నాయి. సో ఆల్మోస్ట్ రీచ్ అయినట్టే, ఇంకా కొంచెం దూరం ఉంది. సో వెళ్తూ ఉండాలి. ఇక్కడైతే జంతువులు ఏవో వచ్చాయి, మేబీ మేకలు కాసే వాళ్ళైనా అయి ఉండొచ్చు. సో వెళ్తున్నాం, చూస్తూ ఉండండి అంతే. Stay tuned. ఇంకోసారి కొండ ఎక్కాలని మాత్రం అస్సలు అనుకోకూడదురా బాబోయ్, చుక్కలు కనబడుతున్నాయి అసలు. ఎంతో కష్టపడితే కానీ ఇంత పైకి రాలేకపోతున్నాం. పొద్దుంటే ఎనర్జీ ఫుల్గా పెట్టుకోవాలి, సప్లైస్ అన్నీ సరిగ్గా ఉండాలి, అప్పుడు మాత్రమే కొండ ఎక్కడానికి రావాలి.
ఒక ఫాలో కొట్టుకోండి.
అదర్వైజ్ వస్తే చాలా కష్టంగా ఉంటుంది.
Like, share, follow.
Almost ఇది ఒక చెక్ డ్యామ్ లాంటిది. ఇవన్నీ రాళ్ళతో పేర్చి పెట్టారు, చూస్తే మీకు అర్థమవుతుంది.
ఇక్కడ బాగుంది. దావా వచ్చినాం.
యా ఆల్మోస్ట్ ఇది చూడండి, ఇది ఒక చెక్ డ్యామ్ టైప్ అనమాట. వాటర్ స్టోర్ చేసుకునేకి ఇక్కడే వాటర్ స్టోర్ చేసేవాళ్ళు, స్టోరింగ్ ప్రాసెస్ అనమాట ఇక్కడ ఇది. ఒకప్పుడు నేను వచ్చినప్పుడు వాటర్ ఉండేవి ఇక్కడంతా, కానీ ఇప్పుడు ఎండిపోయింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళాలంతే కదా. యాక్చువల్లీ ఇదంతా ఎంత సర్ఫేస్గా ఉంటుందో, ఇప్పటిదాకా కొండలంతా ఉన్నది, ఇప్పుడు చూస్తే చాలా సర్ఫేస్డ్గా ఉంది. దీని సౌండ్ చాలా భయానకరంగా ఉంది, ఎవరైనా చూస్తే భయపడతారు నిజంగా. ఇక్కడ ఏముంటాయో తెలియదు నిజానికి. ఇప్పటిదాకా ఎత్తుపల్లాలన్నీ చూసాము, అప్స్ అండ్ డౌన్స్, కానీ ఇక్కడికి వస్తే ఇది సాఫీగా ఉంది. వీళ్ళు నాతో పాటు వచ్చిన వాళ్ళు, వీళ్ళ ముఖాలు వాడిపోయాయి. షాట్ ఆల్మోస్ట్ కొండ రీచ్ అయ్యాం, ఇంకొంచెం ఉంది దగ్గర. సో వెళ్తూ ఉన్నాం.
ఆల్మోస్ట్
అనుకున్నంత ఈజీగా లేదు, చాలా ఎత్తుంది ఇది. ఎవరు ప్రయత్నించకండి, చాలా Danger. యా మీరు అక్కడ గమనిస్తే ఒక చిన్న కట్టడం ఉంది చూసారా. వచ్చేసాం ఆల్మోస్ట్. ఇది చాలా పురాతనమైనది, చాలా అంటే చాలా పురాతనమైనది. అంటే ఆల్మోస్ట్ ఒక 300-400 ఇయర్స్ బ్యాక్ ఇది ఉండేది. Yeah almost reach. Stay tune, చూస్తూ ఉండండి. ఒకప్పుడు ఎలా ఉండే సివిలైజేషన్, ఇంత పైన కూడా ఎట్లా కట్టుకున్నారో చూడు, మరి దారుణంగా ఉండేది. దేవుడా, వెయిట్. ఇది ఒక చిన్న కట్టడం, లైక్ గేమ్ ఆఫ్ థ్రోన్స్లో బలిస్తారు చూడు, అలా ఉంది ఇది. దేవుడా, యా చిన్నది ఇది.
సో మీకు పిక్చర్ క్లియర్గా కనిపించట్లేదు అనుకుంటా, వెయిట్ అండ్ సీ. తీస్తున్నావా? సో ఫైనల్లీ ఎంత కష్టపడి కష్టం వస్తుంది, వచ్చేసాం మనం అయితే. ఇంకొంచెం దూరం ఉంది, చూస్తున్నారుగా అక్కడ కొండ ఒకటి, ఆ కొండ దగ్గర. Even I can't control my breath, ఎంత దారుణంగా ఉందో. వచ్చేసాం, ఓపిక లేదు నిజానికి. దేవుడా, ఇంకోసారి రాకూడదు ఇలాంటి కొండలకు. ఆఫ్ చేయరా. చూస్తే అక్కడ దగ్గరలో ఒక బ్రిడ్జ్ ఉంది సెక్యూరిటీ గార్డ్స్ది, అండ్ we are going there. కొంచెం ఓపిక పట్టండి, చూద్దాం. Okay, we have reached, but దీని ఎంట్రన్స్ ఎక్కడ ఉందో కనుక్కోవాలి. చాలా కష్టంగా ఉంది. సి, చుట్టూ గోడలు కట్టేసినారు. అదిగో కప్పబడింది. Just keep moving on. Yeah, అట్లే దొంగల కోట, దీని ఎంట్రన్స్ ఎవరు పడగొట్టేశారు ఆల్మోస్ట్. ఇక్కడ చాలామంది తవ్వకాలు జరిపారు, నిధులు ఉంటాయని, బంగారు ఉంటుందని. ఎందుకంటే తెలిసిందే కదా, దాచిపెట్టుకుంటూ ఉంటారు. దానికోసం ఎన్నో తవ్వకాలు చేశారు, ఎన్నెన్నో చేశారు. అండ్ ఫైనల్లీ ఇది ఇలా కూల్ చేశారు. యా అమ్మా, వచ్చేసాం. ఇదే దొంగల కోట. ఇది సెక్యూరిటీ గార్డ్స్ ఉండేది. అండ్ 4 సైడ్స్ 4 ఫోర్ట్స్ ఉంటాయి. ఇలాగా మీకు కనిపిస్తుందో లేదో చూపిస్తాను. ఎక్కడి ఎవరు రావడం లేదు కాబట్టి ఇక్కడంతా ఫుల్ చెట్లు వచ్చేసాయి. ఇది వాళ్ళ హౌస్ అనమాట. ఒక పూరి గుడిసెలా కట్టుకొని ఉండేదన్నమాట ఇక్కడ. ఇది చూస్తున్నారా? చూస్తే ఇదే కొంచెం బురుజు లైక్ సెక్యూరిటీది. ఈ వాల్ అంతా పడిపోయింది. అండ్ ఇక్కడ చూస్తే అవి హౌసెస్ టైప్ అనమాట. టెంట్ వేసుకొని పడుకుంటారు అనమాట. అది టెంట్ వేసుకుని పడుకుంటారు లైక్ that. ఇంకా ఉంది చెప్పాలంటే, వెయిట్ ఐల్ షో you. వెళ్ళాలి కదా.
ఓపిక అయితే అస్సలు లేదు, నశించిపోయింది నిజానికి ఓపిక. ఇక్కడ చూడండి, ఇదంతా ఫోర్ట్ శిథిలావస్థలో ఉంది ఇది మొత్తం. వెయిట్ చూడండి, ఇంకా చూపిస్తా. అక్కడ ఉంది అది. నేను ఒక సైడ్ ఉన్నాను అంతే. ఇది క్లియర్ వ్యూ మీకు. ఇది ఇక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది మీకు. ఇదనమాట మొత్తం స్ట్రక్చర్. ఆడొకటి అండ్ తర్వాత ఇక్కడొకటి అండ్ ఇలా చాలా ఉన్నాయి. మీరు గమనిస్తే నేను ఇలా కిందికి వెళ్ళాలి, కిందికి వెళ్ళి చూపిస్తాను. ఓకే చూడండి, అప్పట్లోనే ఇట్లా కట్టారు దొంగలే. ఇంకా రాజులు ఎంత బాగా కట్టించి ఉండాలి. యా చూసారా, ఇది ఒక పెద్ద కట్టడం, చుట్టూ ఎవ్వరు రాకుండా ఉండడానికి. కానీ ఇదంతా కూలిపోయింది నిజానికి. యా చూస్తే చాలా వరకు కూలిపోయింది. అండ్ చూడండి ఇదంతా ఎలా అయిపోయిందో. వెయిట్ చూడండి, ఇంకా చాలా ఉంది. నేనేదో తక్కువ అంచనా వేసాను నిజానికి, దొంగల కోటే కదా అని. కానీ వీళ్ళకు ఇక్కడ ఒక అద్భుతమైనది కూడా ఉంది, అది కూడా చూపిస్తా. Just wait second. అప్పట్లోనే వీళ్ళు ఇలా ఉండేవారు అంటే ఇంకెంత బాగా జీవించిండొచ్చు వీళ్ళు. మ్యారేజ్ చూడండి ఎంత పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. అండ్ ఇదొక ట్రీ పెద్దగా. ఎస్, కొంచెం జాగ్రత్తగా ఉండాలండి ఆ ప్లేసెస్లో. కొన్ని మంచి ప్లేసెస్ కూడా ఉండవు. చూస్తే ఇదంతా మట్టి అంతా ఉంది. వాటర్ ఉన్నాయి ఒకప్పుడు, అవి లేవు ఇప్పుడు. సో ఎండిపోయింది కదా. ఇక్కడ రా, వాళ్ళు అప్పట్లోనే కోనేరు చూడండి ఎంత బాగా కట్టారో. Literally awesome, wow super. చూడండి ఇది టోటల్గా నిర్మాణం అనేది మీరు గమనిస్తే చుట్టూ గోడలు కట్టేసుకున్నారు. అండ్ ఒక కోనేరు అండ్ ఇంకా ఉన్నాయి. ఈ చెట్ల వల్ల మీకు అసలు కనిపించట్లేదు, కానీ కోనేరు మాత్రం నాకు భలే నచ్చింది. చూడండి సూపర్ కదా, ప్రశాంతంగా ఉంది. మా పిల్లలు చూడు అక్కడ ఎంత కష్టపడుస్తున్నారు.
యా ఎస్, చూడండి అప్పట్లోనే వీళ్ళు కోనేరు కూడా బిల్డ్ చేసుకున్నారంటే ఎంత సివిలైజేషన్ ఎంత బాగుండాలి. వాళ్ళ సప్లైస్ వాటర్కు తక్కువ లేకోకుండా వచ్చే వాటర్ని స్టోర్ చేసుకొని.
ఇప్పటికీ
ఇందులో ఫిషెస్ కూడా ఉన్నాయి. రే చేపలు కూడా ఉన్నాయిరా ఇందులో, చేపలు ఉన్నాయి.
ఏమున్నాయి
చాలా అలసిపోయినాం అసలు అబ్బా నిజానికి.
ఈ నుంచి పోయేటప్పుడు తెలుస్తుంది మనకు సినిమా.
చాలా ఫ్రెష్గా ఉన్నాయి వాటర్ అబ్బా. The best thing అంటే ఇదే, ప్రశాంతంగా ఉంది. చాలా చల్లగా ఉన్నాయి వాటర్ అయితే, చాలా సూపర్.
కాలు పెడదాం ఏమన్నా వచ్చింది చేపలు వస్తాయి.
యా
జిప్పు వేసుకొని రా, చల్లగా ఉంటాయి ఎండకు.
అయ్యో the best thing అంటే ఇది ఒకటే, చల్లకి ఇంత చల్లగా ఉన్నారు అబ్బా, ఇక్కడే పడుకోవాలనిపిస్తుంది అట్లే.
ఇక్కడ నీళ్ళల్లో కాలు పెట్టింది.
నిజానికి గ్రేట్. నోటీస్ చేయలేదు నిజానికి, ఇక్కడ ఎవరో పడుకునే చేసుకున్నట్టు ఉంది ఇది.
నీళ్ళు ఏడ దొరకవా?
I don't know that.
చిత్రంగా ఉంది గాయస్.
చాలా విచిత్రంగా ఉంది ఇది. ఎవరో పడుకుంటారనుకుంటే ఇక్కడ, కానీ అక్కడ ఏముందో తెలీదు. Literally shock. It was awesome. Let me show the. ఎవరో వచ్చినారా ఇక్కడికి, ఎవరో వచ్చి అదే పనిగా ఇవన్నీ క్రియేట్ చేసుకున్నారు.
ఎన్నో
యా చూడు, ఇక్కడ ఎవరో వస్తారనుకుంటా.
వాళ్ళు కూడా ఉన్నారు.
ఎక్కడుందిరా టవలా?
యాడుందిరా?
టవల్ ఎక్కడుందిరా? అక్కడ
ఇంకా
ఎక్కడ? Okay, yeah towel something fishy.
ఎవరో వస్తారు
చుట్టుపక్కల ఎవరు లేరు, కానీ ఇది నాకు తెలిసి ఎవరు వేసుకున్నారో మరి బాగా వేసుకున్నారు.
దొంగలు తింటారా ఇప్పుడు.
అక్కడ చూస్తే ఏదో ఒకటి ఉంది, అదొకటి, అదేంటో మరి. సో ఇది ఫైనల్గా చెప్పాలంటే దొంగలకోట. ఇది ఫైనల్గా చెప్పాలంటే దొంగలకోట. అంతా బుర్జు టైపు. సో ఫైనలీ ఇదే, ఇంతకు మించి ఏం లేదు. చుట్టూ వాల్స్ ఉన్నాయి, ఈ కొండపైన కూడా ఉన్నాయి, కానీ చెట్లు ఉండడం వల్ల మీకేం కనిపించట్లేదు.
Yeah, almost completed. ఇంకా ఇంటికి వెళ్తున్నాం. చాలు ఇది. కానీ చాలా స్ట్రెస్ తీసుకున్నాం, చాలా అంటే చాలా స్ట్రెస్ తీసుకొని ఇబ్బంది పడినాము. కానీ ఇక్కడ ఏదో గుబురు గుబురుగా ఉంది, చూస్తుంటే అన్నీ వెరైటీ వెరైటీగా ఉన్నాయి. ఎవరికి తెలుసు ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో, అర్థం కావడం లే. చూసుకొని వెళ్ళాలి. సో ఇలాంటి ప్లేసెస్కి మాత్రం ఒంటరిగా రాకండి, చాలా Danger. కొద్దిసేపు రెస్ట్ తీసుకోవాలి. సో ఫైనల్లీ చెప్పాలంటే ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నాం కొద్దిసేపు, తర్వాత వెళ్ళిపోవడమే ఇంటికి. That's it, over. నాకు తెలిసినంతవరకు I hope you'll enjoy. ఇదంతా అయిపోయింది. ఆ చుట్టుపక్కలంతా గోడలు కట్టుకున్నారు, ఆ పైన కూడా ఉంది, కానీ అంత దూరం వెళ్ళలేకపోయాము. చూడండి అక్కడ కొంచెం ఉంది, ఆ పైన కూడా. సో అదొక బురుజు, ఈడొక బురుజు, అక్కడ అక్కడ అక్కడ. కానీ ఇక్కడ అబ్నార్మల్ యాక్టివిటీస్ కొన్ని ఉన్నాయి, సౌండ్స్ వస్తున్నాయి కొంచెం, బట్ అది అర్థం కావడం లేదు. అందుకు సో we going to return, వెళ్ళిపోతున్నాం అనమాట. కొండ ఎక్కేటప్పుడు మాత్రం చాలా చుక్కలు చూసినాం, కానీ దిగేటప్పుడు మాత్రం ఈజీగా దిగచ్చు. బాగానే ఉంది ప్లేస్. వన్స్ అయినా విజిట్ అవ్వాలి, చెయ్యాలి కూడా. Yeah, we just going home అనమాట. ఇది ఇంకెంత టైం పడుతుందో వెళ్ళాలంటే. I hope you guys enjoyed it lot. ఏముందిరా అంటావా, సరిగ్గా చూస్తే ఉంటుంది. చో దేవుడా, జాగ్రత్త రే, ముళ్ళు ఉన్నాయి. సో ఎట్టకేలకేమే వెళ్ళిపోతున్నాం ఇంటికి. కానీ గూగుల్ మ్యాప్స్ లేవు ఇక్కడ, నెట్టే రావట్లేదు సరిగ్గా. అయినా కానీ అలాగే పట్టుకొని వెళ్తూ ఉన్నాం, చేతిలో ఒక చేదో పట్టుకొని. వీటిని చూసి నేను మునగ చెట్టు అనుకున్నా, కానీ మునగ చెట్టు కాదు. సో మేము అక్కడ చూపించరా, ఇంకా కిందికి దిగాలి, ఆ కిందికి దిగాలి. My God, ఎంత కష్టంగా ఉందో.
అదా కిందికి దిగేయాలరా మనం. వీటిని చూసే మునగ చెట్టు అనుకున్నా, కానీ మునక్కాయలు కాదు ఇవి. వెళ్ళేటప్పుడు మాత్రం ఈజీగా వెళ్తున్నాం, ఎక్కేటప్పుడు మాత్రం చుక్కలు కనిపిస్తున్నాయి. మా వాళ్ళకి ఎనర్జీ వచ్చేసింది, సో స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నారు. యా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఏమంటే పాములు ఇవన్నీ ఉంటాయి, చూసుకొని చూసుకొని వెళ్ళాలి. యా దేవుడా, అప్పట్లోనే దొంగలు ఇంతగా ఇంత పైన కట్టుకున్నారంటే ఎంత తెలివైన వాళ్ళు నిజంగా చెప్పాలంటే. సామాన్యంగా ఎవరు రాలేరు ఇంత దూరం. ఎంత కష్టంగా ఉందంటే అంత కష్టంగా ఉంది. చూడండి మీరే ప్లేసెస్, ఎక్కడ కొండలు ఎంత పైన కట్టుకున్నారు దేవుడా. It's too hard to climb. అందుకే ప్రాపర్ గైడెన్స్ ఉండాలి అనేది. ఎట్టకేలకే ఇంటికైతే వెళ్తున్నాం. ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి ఫుల్గా.
దొంగల కోట కోసం అని వెళ్తే అక్కడ టెంపుల్ దగ్గర పార్క్ చేస్తే మొత్తం సీటు మొత్తం కోతులు కొరికి పారేసాయి. I hope మీరంతా ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేశారనుకుంటా. సో మీకు నచ్చితే వీడియో కొంచెం లైక్ కొట్టేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేసి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మర్చిపోకండి. ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, అందులో కూడా ఫాలో చేయొచ్చు మీరు. Bye bye, take care, tata, have a great day. మీరు విజిట్ చేయాలనుకుంటే చేయండి. నిజానికి చెప్పాలంటే నిలబెట్టిన వాటికంటే పడగొట్టిన వాటిని చూస్తేనే మజా వస్తుంది. ఓకే, అంతే ఇంకా వీడియో. Bye bye, Tata.